ఇక్కడ నైన్టీ నైన్ రూపీస్ కి సిల్క్ శారీ ఇచ్చేస్తున్నారు. పట్టు శారీ just two ninety nine అంట. ఏ చున్నీ అయినా తీసుకోండి, జస్ట్ థర్టీ రూపీసే. Ladies three piece set just two ninety nine నుండే స్టార్టింగ్ అంట. వన్ ఫిఫ్టీ రూపీస్ కే కాటన్ నైటీ ఇచ్చేస్తున్నారు.
ఈ ఆఫర్స్ ఎక్కడో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. మన రామచంద్రపురంలో ఉన్న ప్రేమ్ ఫ్యాషన్స్ లో దివాళీకి డబుల్ ధమాకా ఆఫర్స్ పెట్టేశారు. వీళ్ళ దగ్గర చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు మెన్స్ అండ్ ఉమెన్స్ కి కావాల్సిన ఆల్ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ దొరికేస్తున్నాయి. ఇక్కడ స్పెషల్ గా కిడ్స్ వేర్ లో చాలా కలెక్షన్ ఉందండి. చిన్న పిల్లలకు కూడా బ్రాండెడ్ బట్టలు తీసుకొచ్చారు. అవి కూడా వన్ ఫిఫ్టీ నుంచే స్టార్టింగ్ అంట. మన మగ మహారాజుల కోసం four sets triple nine, cargo jeans five double nine, jogger jeans five double nine, formal and plain jeans ని జస్ట్ ఫోర్ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నారు.
కి కి
ఇక్కడ షర్ట్స్ తో పాటు టీ షర్ట్స్ అండ్ హుడీస్ లో కూడా చాలా కలెక్షన్ ఉందండి. మన కుర్రల కోసం ట్రెడిషనల్ వేర్ లో కుర్తాస్, సూట్స్ కూడా దొరికేస్తున్నాయి. అంతేకాదు, మన ఇంటి మహాలక్ష్ముల కోసం అదిరిపోయే ఆఫర్స్ పెట్టేశారు. Box item silk saree ninety nine rupees, పట్టు saree two ninety nine, work saree four ninety nine, Dharmavaram పట్టు, ఉప్పాడ పట్టు one triple nine, cotton saree అయితే టూ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నారు.
కి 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 కి
ఇప్పుడు ఎంతో ట్రెండ్ అవుతున్న three piece sets just two ninety nine నుండి స్టార్టింగ్. ఈ షాప్ వచ్చే లేడీస్ మాత్రం ఒక ఆటోను బుక్ చేసుకుని, లేదంటే షాపింగ్ చేశాక అవన్నీ పట్టుకెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుంది.
అండి.
పైగా చాలా ఐటమ్స్ మీద thirty to forty percent discount కూడా ఉందండి. ఈ వీడియోని ఫైవ్ మెంబర్స్ కి షేర్ చేసి ప్రేమ్ ఫ్యాషన్స్ అని కామెంట్ చేస్తే ఇద్దరిని సెలెక్ట్ చేసి త్రీ పీస్ సెట్స్ ఫ్రీగా ఇస్తామండి. ఈ షాప్ వచ్చి రామచంద్రపురం మెయిన్ రోడ్ మార్కెట్ సెంటర్ లోనే ఉంటదండి. ఈ దివాళీ స్పెషల్ ఆఫర్స్ ని మిస్ అవ్వకండి. ఫ్యామిలీ అంతా బడ్జెట్ లో షాపింగ్ చేసుకోవచ్చు. గివ్ అవేలో విన్ అవ్వాలనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి మీ Draksharamam kurrodu ఫాలో చేసేయండి.